హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మీకు వీడియోలో బొబ్బర్లతో చారు, అదేనండి బొబ్బర్లు మనం గుగ్గిళ్ళు అనేవి వేసుకున్న తర్వాత మిగిలిన కట్టు ఉంటుందిగా, దాంతో రసం ఎలా పెట్టాలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత బాగుందో చూడ్డానికి కూడా కదా, కలర్ఫుల్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే నేను ముందుగానే కుక్కర్లో గుగ్గిళ్ళు అనేవి వేసుకొని రసం అనేది తీసాను అనమాట. మీకు కావాలనుకుంటే ఒకవేళ రసం చిక్కగా ఉండాలంటే కొన్ని గుగ్గిళ్ళు అనేవి మిక్సీ పట్టేసి కలుపుకోవచ్చు. దీంట్లోనే సరిపడా ఉప్పు వేసుకొని మనం మెత్తగా గుగ్గిళ్ళు అయితే వండిన తర్వాత రసం అనేది తీయాలి. చూసారా, ఇలా చిక్కగా ఉండాలి, మరీ పలచగా ఉండొద్దు, టేస్ట్ బాగుండదు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన చిన్న గిన్నె అనేది పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ తీసుకుందాము. మరీ ఆయిల్ ఎక్కువ తినొద్దు, కొద్దిగానే వేసుకుంటున్నాను. తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేయండి. జీలకర్ర అనేది వేగిన తర్వాత సన్నగా పొడుగ్గా తరిగినటువంటి పచ్చిమిరపకాయలు అయితే ఇలా వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలిసిపోయేలా కలుపుకోండి. దీంట్లో ఉల్లిపాయలని వేయట్లేను, ఎందుకంటే ఉల్లిపాయలు వేస్తే ఒకవేళ చారు మనం ఒక 2 డేస్ అనేది ఉంటుంది ఇది. ఒకవేళ ఉల్లిపాయలు వేయడం వల్ల తొందరగా ఖరాబ్ కావచ్చు. ఉల్లిపాయలు వేయకుంటే ఇది 2 డేస్ అయినా ఎలా ఉందో అలానే ఉంటుంది, ఎలాంటి ఖరాబ్ కానీ వాసన కానీ ఉండదు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నాను. మనం ముందుగానే తీసి పెట్టినటువంటి కట్టు అంటే రసం అనేది అందులో పోస్తున్నాను. మొత్తం పోసేసేయండి. మీకు చిక్కగా కావాలంటే కొన్ని బొబ్బర్లను మిక్సీ పట్టేసి కలిపేసుకోండి, ఏం కాదు. తర్వాత ఇందులోనే కొత్తిమీర కరివేపాకు వేస్తున్నాను. తర్వాత కొద్దిగా చింతపండు రసం అనేది యాడ్ చేయాలి. మనకు పుల్లగా ఉండాలి కదా, అందుకే బాగుంటుంది. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేయండి. ఉప్పు చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఇందాకనే గుగ్గిలు చేసేటప్పుడే మనం వేసాం కదా ఉప్పు, అందుకే ఎక్కువ అవుతుంది. లైట్గానే సరిపోతుంది. తర్వాత కొద్దిగా కారం వేసుకోండి. దీంట్లోనే ఒక స్పూన్ ధనియాల పొడి, తర్వాత దీంట్లోనే కొద్దిగా వేయించి పొడి చేసినటువంటి జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి.
కొద్దిగా చక్కెర వేయండి ఇందులోనే, ఎందుకంటే చారు మనము వగరుగా ఉంటుంది. కొద్దిగా చక్కెర కానీ బెల్లం కానీ వేయండి, మీ దగ్గర ఏది ఉంటే అది వేయండి. నేనైతే చక్కెర వేస్తున్నాను. దీంట్లోనే కొద్దిగా కొబ్బరి పొడి వేసుకొని ఇవన్నీ మసిలేలా ఒకసారి కలుపుకోవాలి. మసులుతున్నప్పుడు మనం ఇలా కలిపినట్లయితే మనం వేసిన పొడులన్నీ ఉండల్లా కట్టకుండా రసంలో కలిసిపోతాయి. మీరు కావాలనుకుంటే మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం వేయట్లేను, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మొత్తం బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా ట్రై చేయండి. మన ఛానల్లో ఏవైనా సింపుల్గా చేసేటువంటి ఈ వంటలు మాత్రమే ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి. మేమైతే వీక్లీ వన్స్ టైం అయినా తింటాం ఇలా. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.